హాయ్ హలో గాయ్స్, మేమైతే తోటపల్లికి అంటే మన చిన్న తిరుపతి అనమాట. అక్కడికైతే దర్శనం, శ్రీనివాస్ దర్శనం కని వెళ్తున్నాం మేమైతే. సో పార్వతీపురం ఎంటర్ అయితే అయిపోయాం. ఎవరు దాటాక పార్వతీపురం చివరిలో దుర్గమ్మవారి గుడి ఉంది కదా, సో అమ్మవారు అయితే మనకి పడుకుని దర్శనం ఇస్తున్నట్టు కనిపిస్తుంది. సో మేమైతే దర్శనం చేసుకుంటూ అయితే వెళ్ళాం, అమ్మవారి ఆశీస్సులు తీసుకుందామని చెప్పేసి. చూసారు కదా, అమ్మవారు అంత చక్కగా మనకి పడుకున్నట్టు దర్శనం ఇస్తుంది. సో ఫ్రెండ్స్, దగ్గరికి అయితే వచ్చేసాం. చూసారా తిరుపతి దగ్గరికి, అదే చిన్న తిరుపతి అనమాట, శ్రీ శ్రీనివాసుడు అనమాట. చూడండి, అప్పుడు కానీ ఇప్పుడు చాలా వరకు డెవలప్ చేశారు గుడిని అయితే. చూసారు కదా, అన్నదాన వసతి అయితే భక్తులకి ఏ లోటుపాట్లు లేకుండా సక్రమంగా ఏర్పాటు చేశారు. అంతేకాదు ఇక్కడ చేసిన ప్రసాదాలతో పాటు రైసు, పులిహోర మొత్తం చాలా రుచికరంగా అయితే ఉన్నాయి. ఇక్కడ మీరు చూడొచ్చు, వాళ్ళ కమిటీ అయితే ఏ లోటుపాట్లు లేకుండా అయితే చూసుకుంటున్నారు.
రైస్ ఎత్తిస్తుందా? ఏ? ఓ కింద లేదా సాంబార్ అక్కడ ఉంది కదా.
చూస్తున్నారు కదా, చాలా మంది ఆనందంగా భోంచేస్తున్నారు. గాయ్స్, ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి, అలాగే లైక్ చేసి ఫాలో చేసేయండి.